నమస్కారం. ఈరోజు మన రాయదుర్గం కాన్స్టిట్యున్సీ ఈ పోలింగ్ లొకేషన్ స్ట్రాంగ్ రూమ్ సంబంధించి విజిట్ చేసి అండ్ మిగతా ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ కూడా విజిట్ చేసుకుని ఉంటాం. మన ఎస్హెచ్ఓ గారికి అదేవిధంగా ఇన్స్పెక్టర్ గారిని అన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, మన ఎస్డిపిఓ గారిని కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. మన కలెక్టర్ గారు కూడా ఈరోజు కళ్యాణ్ దుర్గంలో ఈరోజు రివ్యూ జరుగుతూనే ఉంటున్నాయి. అక్కడ కూడా నేను వెళ్ళి ఇప్పుడు ఈ రాయదుర్గం కాన్స్టిట్యున్సీ ఏరియాలో అన్ని ప్రాంతంలో జరుగుతున్న ఎలక్షన్ సంబంధించి పోలీస్ తరపున లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఇప్పుడు వివరణ తీసుకుంటూనే ఉంటాం. అటువంటి పరిస్థితిలో ఏమైనా ఇష్యూ లేకుండా పోలీస్ తరపున ఏమైనా చేయాల్సిన ఉన్నా అన్ని పని చేస్తున్నాం. ముఖ్యమైన మన ఫోకస్ చేయాల్సిన విషయం ఇంటర్స్టేట్ చెక్ పోస్ట్. ఎందుకంటే సెకండ్ ఫేజ్లో కర్ణాటక ఎలక్షన్స్ అయిపోతూనే ఉంటున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఫోర్త్ ఫేజ్లో జరుగుతున్నాయి. సో సుమారు ట్వంటీ డేస్ ప్లస్ మనకి ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ చేయాల్సిన పని అప్పుడు జరుగుతూనే ఉంటున్నాయి. సో మన చెక్ పోస్ట్ అలర్ట్నెస్ ఎట్లా ఉన్నాయి, ఎఫ్ఎస్టీ టీమ్స్ ఎట్లా పనిచేస్తున్నాయి, ఇప్పుడు దాకా సీజర్స్ కానీ ఇంటర్సెప్షన్స్ ఎట్లా అయినా ఇవన్నీ ఇప్పుడు వివరణ తీసుకుంటున్నాం. దీని తర్వాత కూడా ఎక్కడైనా మనకి క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగిన అన్నికి విజిట్ చేసి అండ్ ఆ ప్రాంతంలో క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో మనకు పోలీస్ తరపున ఏమేమి బందోబస్తు పెట్టుకోవాలి, కానీ ఫోర్స్ డిప్లాయ్మెంట్ నార్మల్ విలేజెస్లో వల్నరబుల్ ప్రాంత్ కేటగిరీ పోలింగ్ పోలింగ్ లొకేషన్స్లో ఏ ప్రకారంగా బందోబస్తు పెట్టాలి, ఆ బందోబస్తు స్కీమ్ని కూడా ఇప్పుడు రివ్యూ చేస్తున్నాం. సో ఈ ఉద్దేశంతో ఇప్పుడు రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీ ఏరియాకి వచ్చి ఇప్పుడు వివరణ తీసుకుంటున్నాం.
సార్, ఎగ్జాంపుల్ సార్, ఒక small request sir. Karnataka border పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు చాలా వరకు. బట్ అయినా కూడా కర్నాటక మద్యం అనేది విచ్చలవిడిగా ఇక్కడ సరఫరా అవుతుంది. దీని మీద ఎటువంటి చర్యలు చేపడుతున్నారు మీరు?
చూడొచ్చు, ఇప్పుడు కర్ణాటక ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ దగ్గర ఆల్రెడీ మన ఎస్ఈబి వాళ్ళు కానీ లా అండ్ ఆర్డర్ వాళ్ళు కానిస్టేబుల్స్ కానీ మన పోలీస్ తరపున కూడా సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా జరుగుతూనే ఉంటున్నాయి. ఆ స్టాటిక్ చెక్ పోస్ట్ దీని తరపున కూడా పక్కన మనకి మీరు చెప్పిన డౌట్ మనకి ఎందుకు మీకు ఎందుకు వస్తున్నాయి, పక్కన ఈ కచ్చా రోడ్స్ ఉంటూనే ఉంటున్నాయి. దీని నుండి కొంతమంది బైక్స్ పైన ఈ ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చర్డ్ లిక్కర్ కానీ ఆర్ టెట్రా ప్యాకెట్స్ కానీ ఆర్ ఈ ఎన్డిపిఎల్ లిక్కర్ తీసుకువచ్చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళపైన నిఘా కోసం సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ అండ్ ఆ రూట్స్ మ్యాపింగ్ జరుగుతూనే ఉంటున్నాయి. ఆ అన్ని రూట్స్ని కవర్ చేస్తున్న కొన్ని రోజులు అన్ని రూట్స్ పైన ఎటువంటి పరిస్థితిలో ఈ పూర్తి సీజర్ చేయాల్సిన ఉన్నాయి. సో ఎట్లాగా మనకి ఫోర్స్ని డిప్లాయ్ చేసి దీనికోసం ఇప్పుడు బందోబస్తు రివ్యూ అవుతున్నాయి.
Okay, thank you so much.